నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, గురువు వక్రగతి త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ద్వాదశ రాశుల వారిపైన ఈ ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి గురువు వక్రగతిని ఎప్పుడు పొందాడు అంటే, మనకి త్యాగం ఎప్పటి నుంచి చేశాడు? డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి చేశాడు. వక్రత్యాగం అంటే వెనగ్గా వెళ్ళడం. ఇప్పుడు ఏ ప్లానెట్ అయినా సరే ముందుకు వెళుతుంది, గురుగ్రహం ముందుకు వెళుతుంది ప్రయాణం. వెనగ్గా వెళ్ళడాన్ని వక్రగతి అంటారు. వంకర టింకరగా ఉన్నది అనుకోండి, వెళుతుంది ఏమంటాం? వంక అష్టావక్ర అంటాం. అరే వీడు ఎన్ని వంకరలు ఉన్నాయిరా అంటాం. అట్లా ఒక రాశిలో ముందుకు వెళుతున్నా, ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ముందుకు వెళుతున్నా కొంచెం వెనగ్గా వచ్చి ఆగి ముందుకు వెళుతూ ఇంతకు ముందు కంటే స్పీడ్ తగ్గినప్పుడు that is called retrograde. లేదా అప్పుడు అశ్విని భరణి నక్షత్రాలు ఉన్నాయి, భరణిలో ఉన్నది తర్వాత అశ్విని భరణి కృత్తికాకి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోకుండా మళ్ళీ భరణికి బ్యాక్ వచ్చినా, మళ్ళీ అశ్వినికి బ్యాక్ వచ్చినా, పాదాల్లో బ్యాక్ వచ్చినా this is called retrograde. కాబట్టి స్పీడ్ తగ్గడం అని అర్థం. అలాంటిది ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి వదిలేశాడు. ఈ వక్రం మరి స్పీడ్ తగ్గినప్పుడు ఏమవుతుంది? ఎవరికైనా సరే ఆవేశం తగ్గితే, రక్తం ఉడికితే, చిన్నప్పుడు బా బాల్య వయసులో ఉన్నటువంటిది హుషారు ముసలి వాళ్ళకు ఉండదు కదా. సో ఆ విధంగా గురుడు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేడు. అంతేగాని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వంకరగా ఆలోచనలు రావడం, వంకరగా ఇదని కాదు. బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థ ఎలాగైతే ఉన్నాయో అలా ఈయన బాల్యావస్థలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఈ వార్ధక్యావస్థలో ఎలాగైతే ఫలితాలు ఇస్తాడో అలా ఇచ్చేటటువంటి దాన్ని రెట్రోగ్రేడ్ అంటాం. ఈయన తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు చక్కగా ఉంటాడు, మంచిగా ఉండి మళ్ళీ తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రగతి పొందుతాడు. ఈ వక్రగతి పొందినప్పుడు ఈ పన్నెండు రాసుల్లో కొన్ని రాసులకు మేలు చేస్తాడు, కొన్ని రాసులకి హాని చేస్తాడు. అంటే హాని అంటే న్యూట్రల్గా ఉంటాడు. జనరల్గా ఈ గురు శుక్రులు ఎవరు కూడా హాని చేయరన్నమాట. అంటే because they are teachers, వాళ్ళు పురోహితులు, గురువులు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి మిథున రాశి ఉంది, వీళ్ళకి మేలు చేస్తాడు. ధనుసు రాశి ఉంది, మేలు చేస్తాడు. కుంభరాశి, ఈ మకర రాశి, ఈ యొక్క మీనరాశి ఉంది, కాస్త ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ విధంగా మనము ఈ పన్నెండు రాశుల పైన ఇవన్నీ కూడా ఈ ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి, మనం తెలుసుకుందాం అమ్మా.
గురువుగారు, తులారాశి వారికి మరి గురువు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? అలాగే వీరి మనస్తత్వం ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మనకి ఈ తులారాశి వారికి గురు వక్రత్యాగం వలన డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గురు వక్రత్యాగం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ మనకి తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా పెద్ద మేజర్గా ఈ యొక్క వక్రత్యా వక్రం అనేది అవదు గురుడు. కాబట్టి ఈ తులారాశి వారికి ఈ మధ్యలో ఈ వక్రత్యాగ ప్రభావం ఏంటంటే సప్తమ స్థానం కాబట్టి వివాహాలు ఏదో ఒక కారణంగా అడ్డంకులు వస్తూ కుదరకుండా ఉంటాయి. ముఖ్యంగా అటువంటి వాళ్ళకి తొందరగా ఇప్పుడు వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. వక్రం వక్రించినప్పుడు, గురుడు వక్రించినప్పుడు అమ్మాయి నచ్చకపోవడము, అబ్బాయి కట్నం నచ్చకపోవడం, ఇలా పొజిషన్ నచ్చకపోవడం, ఇలా ఏవో ఒక అవరోధాలు కల్పిస్తాడు గురుడు వక్రించినప్పుడు. కానీ ఎప్పుడైతే వక్రం తప్పేసి త్యాగమయ్యి సవ్యదశలో వెళ్తున్నప్పుడు మన ఆలోచనలు కూడా సవ్యదశలో వెళతాయి. కాబట్టి ముఖ్యంగా సప్తమ స్థానంలో గురుడున్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య వివాహాలు అవడము, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటివి అణిగిపోవడము, సమస్య పోవడము, అలాగే వ్యాపార భాగస్వామ్యాలతో వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళ మధ్య ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ కనుక వస్తే అవన్నీ కూడా తొలగిపోవడము, ఇవి ప్రధానంగా జరిగేటటువంటి అంశాలు. ఆ తర్వాత మళ్ళీ ఆరోగ్యం పైన ఈ యొక్క గురుగ్రహ ప్రభావం ఉంటుంది. ఇంతవరకు ఈ తులారాశి వాళ్ళు ఎవరికైనా సరే కొంచెం ఆరోగ్యపరం సమస్యలు వచ్చినట్లయితే ఇప్పుడు శుభగ్రహ వీక్షణంతో సవ్య దశలో ఉన్నటువంటి గురుడు ఫుల్గా చూస్తాడు. కాబట్టి ఆ రోగాలన్నీ కూడా ఔషధ సేవ చేయడం వల్ల మనకి తగ్గిపోతాయి. చాలామంది ఏంటంటే ఔషధ సేవ చేయకుండా గురుగ్రహం చూడడం వల్ల తగ్గిపోతాయి అనేటటువంటి భావనలో ఉంటారు. కాదు, ఔషధ సేవ చేయాలి. ఆ విధంగా ఇక జలు జలుబు గిలుబు చిన్న చిన్నవంటే ఆటోమేటిక్గా తగ్గుతాయి. పెద్ద వాటికి మాత్రం కంపల్సరీ మెడిసిన్స్ వేసుకోవాలి. ఇకపోతే మనకి శత్రుపీడ, ఇంతవరకు బాగా బాధిస్తున్నటువంటి శత్రుపీడ ఏదైతే ఉందో అటువంటి శత్రుపీడ అనేటటువంటిది తొలగిపోతుంది. శత్రువులు మిత్రులుగా మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంతవరకు కఠినంగా మరి సరదాగా వ్యంగ్యంగా అవనియండి, లేకపోతే జోకులు వేసుకుంటూ ఉంటారు కదా ఒకళ్ళొకళ్ళు, అవే ఒక్కొక్కసారి ప్రమాదం అవుతూ ఉంటాయి. అలాంటివి వేయకుండా చక్కగా మనము అవతల వాళ్ళు మనల్ని మంచిగా మాట్లాడుతున్నారు, వీళ్ళు మధుర భాషణ చేస్తున్నారు అనేటటువంటి ఈ యొక్క ఆలోచన అనేటటువంటిది అవతల వ్యక్తులకు కలుగుతుంది. తద్వారా మనకు వచ్చేటటువంటి ఈ గొడవలు వీటి నుంచి మనం తప్పించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత ఇక ఈ పంచమంలో ఉన్నటువంటి శని, షష్టమ రాహువు వల్ల శత్రుపీడ పోయింది మనకి. ఈ పంచమంలో ఉన్నటువంటి శని వల్ల స్వక్షేత్రగతుడై ఉండడం వలన పెద్ద ఎఫెక్ట్ ఉండదు. పిల్లలకి అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇకపోతే పిల్లలు మొండిగా అన్సైకలాజికల్గా కాస్త బిహేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళతో డిస్కషన్స్ చేయకుండా, వాళ్ళు చిరాకుగా ఉన్నప్పుడు ఎంతసేపు కూడా శని అంటే సాలిట్యూడ్, ఒంటరిగా ఉండడం, ఐసోలేటెడ్గా ఉండడం అనేటటువంటిది ఇది. అటువంటి వాళ్ళని మనం పాడు చేయకుండా చదువుకోరా బాబు అని చెప్పి వదిలేసి వచ్చేస్తూ ఉండాలి. అంటే పిల్లల వల్ల కాస్త మనశ్శాంతి అనేటటువంటిది ఎక్కువ కలగడానికి అవకాశాలు ఈ గురు వక్రత్యాగం తర్వాత జరుగుతుంది. ఇకపోతే తీర్థయాత్రలు, తీర్థక్షేత్రాలు ఇవన్నీ కూడా భక్తి విపరీతంగా పెరుగుతుంది. మోక్షానికి అర్హత వచ్చే అంత రేంజ్లో ఈ మెడిటేషన్లు, రకరకాల పద్ధతుల్లో పూజలు అనేటటువంటివి చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక ప్రమాదకరమైనటువంటి అంశం ఉంది. అదేమిటి అంటే చాదస్తం పెరగడానికి ఉంటుంది. కేతు ఎంతసేపు ఛాందసుడు అంటే పూజ గదిని చాలామందిని చూడు నువ్వు, తుడిచిందే తుడుస్తూ ఉంటారు. అలాగే దేవుడి వస్తువులు కడిగినవే మళ్ళీ నీట్నెస్, ఓవర్ నీట్నెస్ అంటూ కడుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ తులారాశి వాళ్ళు కాస్త చాదస్తం అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. మన గురుడు వక్రత్యాగం చేసిన తర్వాత ఏంటంటే దేవతా సంబంధమైనటువంటి విషయాలు కాబట్టి పూజా మందిరాలు ఇవన్నీ కడగడం, దేవాలయాలు అక్కడ కడుగుతున్నటువంటి వాళ్ళ వాళ్ళు ఉన్నప్పటికప్పుడు చూడు చాలామంది దేవ సేవ దైవ సేవకు వెళుతున్నారంటాం. తిరుపతి పదకొండు మంది వెళితే వాళ్ళకి ఫుడ్, బెడ్ అన్నీ ఇచ్చేస్తారు. వాళ్ళు పదకొండు రోజులు అక్కడే తిరుపతిలో ఉండొచ్చు. కాబట్టి నలభై రోజుల ముందు బుకింగ్ చేసుకొని వీళ్ళు పదకొండు మంది వెళ్ళిపోతారు. వీళ్ళంతా తులారాశి వాళ్ళు అవడం కొసమెరుపు అనమాట. అంటే ఈ తులారాశి వాళ్ళు ఎక్కువ మంది ఈ ఈ సమయంలో చేస్తారు ఈ పీరియడ్లో. కాబట్టి ఆ విధంగా దైవ సేవకి, తర్వాత విద్యార్థులు, ఇప్పుడు విద్యార్థులను కనుక మనం తీసుకుంటే గురుడు కూడా మరి సప్తమ స్థితి గతుడై శుభ స్థానంలో ఉన్నాడు కాబట్టి విద్యార్థులు కూడా ఎక్కువ ప్రెషర్ అవ్వకుండా వాళ్ళే చదువుకోవడం చేస్తారు. అలాగే మనకి కేతు పన్నెండింట్లో ఉన్నాడు కాబట్టి చక్కగా విదేశాలకు వెళ్ళడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే విశ్వవిద్యాలయాలు వేసాలు రానటువంటి వాళ్ళకి చాలా మిరాకులస్గా ఈ వేసాలు రావడం అప్రయత్నంగా, అంటే ఎక్కువ కృషి చేయకుండా సునాయాసంగా రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయమ్మా.
మరి అలాగే రాజకీయ నాయకులకు ఎలా ఉందంటారు? మరి
రాజకీయ నాయకుల దగ్గరికి మనకు కావాల్సింది రాహుబలం కావాలా? రాహుబలం పుష్కలంగా ఉంది తులారాశి వాళ్ళకి. కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ కష్టపడకుండా వాళ్ళకి గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. షష్టమ రాహు శుభ ఫలితాలు ఇస్తాడు రాజకీయ రంగంలో. ఆ తర్వాత ఈ పదవులు కూడా నామినేటెడ్ పోస్టులు, ఆ తర్వాత ఈ యొక్క డైరెక్ట్ మినిస్ట్రీలోకి తీసుకోవడము, లేకపోతే జిల్లా ఇన్ఛార్జ్షిప్లు, ఇలా స్టేట్ ఇన్ఛార్జ్షిప్లు ఇలాంటివన్నీ కూడా అవకాశాలు, ఏదో ఒక పదవిని అనుభవించడానికి వాళ్ళు మనం కోరుకోకుండానే సునాయాసంగా మన కాళ్ళ దగ్గరికి వస్తుంది.
మరి అలాగే వ్యాపారస్తులకు ఎలా ఉందంటారు? కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారా? ఏ ఏ వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. వీళ్ళంతా కూడా ఇప్పుడే ప్రారంభించాలి. గురుడు వక్రించినప్పుడు ప్రారంభిస్తే అవి ముందుకెళ్ళదు, వెనక్కి వెళ్ళదు. కాబట్టి ఇప్పుడు స్పీడ్గా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఏ వ్యాపారాలు మనం చేయకూడదు అంటే ఈ యొక్క ఇనుము సంబంధించిన వ్యాపారాలు ముట్టుకోకూడదు, ఆయిల్ సంబంధించిన వ్యాపారాలు ముట్టుకోకూడదు. అదే ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ ఆఫీసులు, సాఫ్ట్వేర్ పరికరాలు, కంప్యూటర్స్ అవనివ్వండి, ఎలక్ట్రానిక్ వస్తువులు సేల్స్ అవనివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకెళ్తాయి. అలాగే చిట్ ఫండ్స్, స్పెక్యులేషన్స్, స్వీట్ షాపులు ఇలాంటి బిజినెస్లు బాగుంటాయి. ఆ తర్వాత అందరూ ఫ్యాక్టరీలు పెట్టలేరు కదా, కాబట్టి ఈ చిన్న చితక ఈ కేటగరైజేషన్ వస్తుందన్నమాట. అలాగే డిపార్ట్మెంటల్ స్టోర్సు, ఆ తర్వాత ఈ యొక్క కిరాణా షాపుల్లో మంచి లాభం పొందుతారు. ఇకపోతే లిక్విడ్స్, బార్లు, రెస్టారెంట్లు, పబ్స్, టెక్స్టైల్ ఇండస్ట్రీస్, బట్టల షాపులు, ఈ బిజినెస్లన్నీ బాగుంటాయి. ఒక్క ఇనుము ఆయిల్ జోలికి వెళ్లకుండా మిగతా బిజినెస్లన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నప్పుడు విచిత్రం ఏమిటంటే చేపలు మంచిగా లాభాన్ని ఇస్తాయి, కానీ రొయ్యలు ఇప్పుడు దెబ్బతింటాయి. కాబట్టి మనము ఈ రైతులు కూడా వ్యవసాయపరంగా చాలా మంచి రాబడిని తీస్తారు. కాబట్టి మనం ఏం చేయాలంటే ధా ధాన్యాలు, విత్తనాలు, కూరగాయలు ఇలాంటి బిజినెస్లు కూడా బాగుంటాయి. రైస్ బిజినెస్లు కూడా షాపులు వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు రేషన్ షాప్ డీలర్షిప్స్ అవి ఇవి కూడా వాళ్ళు తీసుకోవచ్చు.
వ్యవసాయం చేసేవారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి పంటలు వేసుకోవచ్చు అనేసి అంటారు?
ఇప్పుడు రైతులు ఈ రాహుబలం బాగా ఉన్నప్పుడు వ్యవసాయం బ్రహ్మాండంగా చేయొచ్చు. కాబట్టి ఈ రొటీన్గా వేసేటటువంటి ఈ యొక్క వరిని కాకుండా మనము చెరుకు, తర్వాత ఈ యొక్క జొన్నలు, వేరుశనగ కాయలు, ఈ సిట్రస్ ఫ్రూట్స్, ఇలా షార్ట్ టర్మ్లో టమాటాలు ఎక్కువ బాగా ఇప్పుడు మా ఎక్కువ ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు టమాటా చెట్లు, మిర్చి ఇలాంటి పంటలు మెరక పొలాలు ఉన్నప్పుడు. అదే దిగువ పొలాలు ఉన్నాయనుకోండి, వాటర్ సోర్సెస్ ఎక్కువ ఉంటే అక్కడ ఎలాగో తప్పదు, మనం ఈ యొక్క వరి వేసుకుంటాము, అరటి చెట్లు ఇవన్నీ కూడా, అరటి పంటలు ఇవన్నీ కూడా మంచి లాభాలని ఈ తులా రాశి వారికి అందిస్తాయి. రెండు పంటల్లో కూడా వీళ్ళు లాభాలు తీస్తారు. అంతేకాకుండా ఈ యొక్క రైతులు మొత్తం చేసినటువంటి అప్పులు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కానివ్వండి, గవర్నమెంట్ గవర్నమెంట్ బ్యాంకుల్లో చేసినటువంటి అప్పులన్నీ కూడా వీళ్ళు తీర్చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు రైతులు ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా కొనుక్కోవడానికి కొంచెం ఇల్లులు స్థలాలు కొనుక్కొని కాస్త బాగుపడడానికి రైతులకి మంచిగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఆ సిమ్టమ్స్ మనకు కనబడిపోతాయి అన్నమాట. ఈ యొక్క గురుడు వక్రత్యాగం యొక్క సింబల్స్ వల్ల ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి, ఇప్పుడు ఇంతకుముందు రైతులను ఎవరు పట్టించుకునేది కాదు ప్రభుత్వం. మరి ఎప్పుడైతే గురుడు మంచి స్థానాల్లోకి వస్తున్నాడో తులారాశి వాళ్ళు వీళ్ళంతా గవర్నమెంట్ సబ్సిడీలు ఇస్తున్నారు వాళ్ళకి, రైతులకి. ఆటోమేటిక్గా అది ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ సంవత్సరం ఇంకా కొంచెం అత్యధికమైనటువంటి సబ్సిడీలు వీళ్ళు పొందడానికి రైతులు ముఖ్యంగా అవకాశాలు ఉన్నాయి.
మరి కోర్టు సమస్యలతో బాధపడేవారు ఉంటారు, బయటపడే అవకాశం ఉంది అనేసి అని అంటారు.
ఇక కోర్టు సమస్యల్లో వీళ్ళకి పెద్దవాళ్ళు చెప్పింది వినాలి. కానీ తులారాశి వాళ్ళు ఇప్పుడు ఈ గురువు వక్రత్యాగం చేసిన తర్వాత ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే వింటారు. ఇంతకుముందు ఎనభై పర్సెంట్ వినేటటువంటి వాళ్ళు ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ మాత్రమే వింటారు. కారణం ఏంటంటే పంచమ శని మొండివాళ్ళని చేస్తుంది. ప్రతి విషయాన్ని కూడా వితండవాదాన్ని, తర్వాత వికృతమైనటువంటి కోణాల్లో, అంటే బాగున్నావా అమ్మా అని అడిగితే బాగోకపోతే చచ్చిపోయామా అని అనుకున్నారా అని చెప్పి ఇలా ఉల్టా పల్టా మాట్లాడతారు చూసావా, అది శని యొక్క ప్రభావం అన్నమాట. అలాగే ఈ యొక్క కేతు ప్రభావం వలన ఏమవుతుందంటే పన్నెండింట వెంట ఉండడం వల్ల వాళ్ళు మనం చెప్పింది వినకుండా మూర్ఖంగా కోపంగా వెళ్ళడం వల్ల, పెద్దలు చెప్పింది పెడచెవిని పెట్టడం వల్ల అంతగా శుభ ఫలితాలు ఇవ్వదు. కాబట్టి ఇంకా కోర్టులో నడుస్తూ ఉంటాయి. అండ్ ఎప్పుడైతే ఈ యొక్క అవతల పార్టీ వాళ్ళు, ఈ తులారాశి వాళ్ళ కేసులు వేస్తే అవతల పార్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వేరే రాశి వాళ్ళు అయితే ఈ కేసులన్నీ కూడా ఆటోమేటిక్గా వాళ్ళ ద్వారా వీళ్ళకి క్లోజ్లు అవడానికి అవకాశాలు ఉంటాయి.
మరి అలాగే వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఇటు సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు? ఆ యోగం ఉంది అంటారు?
వివాహం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి వివాహాలు కుదురుతాయి, అవకాశాలు ఉన్నాయి. తులారాశి వాళ్ళకి అత్యధిక శాతంలో మరి వేసవిలో అవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ గురుడు సవ్యదశలోకి వచ్చిన తర్వాత నుంచి, ఈ వక్రత్యాగం చేసిన తర్వాత నుంచి, అంతకుముందు సంబంధాలు వస్తారు, వాళ్ళు చూస్తారు, వెళ్తారు, ఆడపిల్లలు విసిగిపోతారు, ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే సవ్యదశలోకి వచ్చాడో అప్పటి నుంచి, అంటే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ట్రెండ్ మారిందనమాట. అంటే అప్పుడు దాకా ఈ యొక్క మ్యాచెస్ కోసం అరాకొరా వచ్చేటటువంటి మ్యాచెస్ వీళ్ళకి తులారాశి వాళ్ళకి ఒక ఫ్లోటింగ్ లాగా ఎక్కువ మంది వచ్చేస్తారు, ప్రవాహంలా వచ్చేస్తారు. కాబట్టి ఆటోమేటిక్గా ఈ యొక్క తులారాశి వాళ్ళు కన్ఫ్యూజ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వివాహాలు అవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఇక సంతానం కోసం మనం చూసినప్పుడు గురుబలం పుష్కలంగా ఉంది కాబట్టి మనకి సంతానం కూడా అత్యధికమైనటువంటి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి, ఎక్కువ మందికి కలగడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ తులారాశి వారికి శని కేతువులకి జపాలు చేసుకోవాలా, ఆ తర్వాత శని స్తోత్రాలు కేతు స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి గణేష్ మహారాజుకి ఈ యొక్క గరిక గడ్డితో మనము అష్టోత్తరాలు పూజ చేసుకోవాలా. అలాగే లడ్డూలు లేదా తీపి బూందీని నైవేద్యం పెట్టాలి. పెట్టిన తర్వాత ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఓం కేతవే నమః అనే మహామంత్రంతో కూడా మనము పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం. ఆ తర్వాత ఈ నవగ్రహాలకి మనము శనికి చక్కగా నువ్వుల నూనెను కూడా మనం వేసుకోవచ్చు. అలాగే ఈ నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా శనివారం ఈ యొక్క శని దోషము ఈ యొక్క పోతుందన్నమాట. అలాగే ఇక్కడ రెండు కేటగిరీస్ ఉంటాయన్నమాట పూజల్లో. అంటే నాకు ఈ పని కావాలండి అని పూజ చేసేవాళ్ళు ఉంటారు, మళ్ళీ నాకు ఈ పని వద్దండి అని అడిగేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఉదాహరణకి వివాహాలు కావాలి అనేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇక వివాహాలు నాకు ఈ మ్యాచ్ వద్దండి అనేటటువంటి ఆడపిల్లలు పాపం పెద్దవాళ్ళకి చెప్పలేక అలాంటి వాళ్ళు ఉంటారు. ఈ ఉద్యోగం వద్దండి మాకు ఇంకో ఉద్యోగం కావాలండి అనే కోరికలతో కోరే వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క కోరికలు కూడా తీరుతాయి. వాళ్ళు కూడా the same remedy ఏంటంటే ఆ శనీశ్వరుడు ప్రదక్షిణం చేసుకుంటూ వాళ్ళ యొక్క కోరికను నివేదించుకోవడమే. ఆటోమేటిక్గా ఈ గురుడు సవ్యదశలో ఉన్నప్పుడు వచ్చేటటువంటి ఫెసిలిటీ ఇది. అంటే రెండు కూడా సవ్యదశలో ఉన్నప్పుడు రెండు తీరుస్తాడు. అదే గురుడు వక్రించినప్పుడు కేవలము మనకి ఈ యొక్క మనం ఏదైతే పాజిటివ్ మాత్రమే అడిగితే తక్కువ రేషియోలో తీరుస్తాడు. That is the difference అనమాట. గురుడు వక్రించడానికి తర్వాత వక్ర త్యాగం చేసిన తర్వాత శవదశలో ఉండేటటువంటి డిఫరెన్స్ అది.
అలాగే గురువు గారు, తులారాశి వారికి గురు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు.
ఈ రాశి వారికి మనం ఈ గురు వక్రత్యాగం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, సంసార సంబంధాలు కానీ, సమస్యలు కానీ, ధన సంబంధాలు, ధన సమస్యలు ఇలాంటివి కనుక ఉంటే దీని అంతటికీ కూడా గురువు మూలకారకుడు కాబట్టి ఆ గురువు యొక్క మంత్రాన్ని సింపుల్గా మీరు రోజు నూట ఎనిమిది సార్లు చాంటింగ్ చేసుకోండి, జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా వెయ్యి ఎనిమిది సార్లు కనుక మీరు జపం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రావి చెట్టుకి పంచదార పాలు కలిపినటువంటి నీళ్లు కలిపినటువంటి ఆ యొక్క నీళ్లను మీరు రావి చెట్టుకు వేసుకి రావి చెట్టు దగ్గర దీపారాధన అది చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈ ఎవరు అయితే ఈ యొక్క శ్లోకాలు చదువుకుంటారో, నవగ్రహ శ్లోకాలు ఇప్పుడు అందరికీ వచ్చు. అందులో గురువుకు సంబంధించింది ఏంటంటే దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మహామంత్రం అందరికీ వచ్చిందే. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా జపం చేసుకొని సకల ఐశ్వర్య సంపన్నులు గురుదేవుడైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహంతో మీకు లభిస్తుందని చెప్పి ఆశిస్తూ శుభమస్తు.